హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వ్లాగ్ అయితే చూసేయండి. ఈరోజు అయితే పిల్లలకైతే స్కూల్ లేదు, అందుకోసమే కొంచెం లేట్గా లేసానండి. 6:30కి అలా లేసేసి అయితే ఇంట్లో వర్క్స్ అయితే చేసుకుంటున్నానండి. నిన్న నైట్ చేసుకుంది కొంచెం వ్లాగ్ ఉంది, ఈ రోజుదైతే కొంచెం ఉందండి, చూసేయండి. ఇక పిల్లల స్కూల్ లేదు అంటే కొంచెం పేరెంట్స్కి అయితే కొంచెం స్లోగా ఉంటుంది కదా పని, వాళ్ళు లేసే వరకు చేసుకోవచ్చు అనేసి అయితే నేనైతే 6:30కి అయితే అలా లేసేసి అయితే రూమ్స్ అన్నీ ఊడ్చేసుకొని అయితే బయట అయితే కడిగేసుకున్నానండి. ఇక ఈరోజు అయితే మా ఆయన అయితే పొద్దున ఇంట్లో ఉండే, అప్పుడైతే నాకు వీడియో తీసాడండి. నాకైతే ఇట్లా రోజు వీడియోస్ తీయడానికి అయితే వీలు కాదు, ఎందుకంటే ఇట్లా బయట తీసుకోవడానికి అయితే ఎవరన్నా ఒకరు ఉండాలి. అందుకోసమే ఈ రోజు అయితే మా ఆయన ఉండే అండి, అందుకే తీసుకున్నప్పుడు టకటక అన్ని పనులు అయితే చేసుకున్నాను. ఇక తను ఉన్నప్పుడు మార్నింగ్ టైంలో వీడియోస్ తీస్తాడు అనేసి అయితే టకటక అయితే వర్క్ చేసుకున్నాను. ఇదైతే నైట్ నేనైతే దోశ పిండికి అయితే నానబెట్టేసుకున్నాను. అందుకోసం అయితే దోశకైతే పిండి అయితే ఇక పిండి అయితే పట్టేసుకొని అయితే సాల్ట్ అయితే కలిపి పెట్టేసుకున్నానండి. ఇక దోశలు అయితే సూపర్ అంటే సూపర్గా టేస్టీగా వచ్చేసాయి, క్రిస్పీగా. ఇక సాల్ట్ కలిపేసి పెట్టేసుకుంటే మనకు అనేది పొంగుతుంది చూడండి. ఇక నెక్స్ట్ మార్నింగ్ అయితే నేను వచ్చేసి అయితే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి అయితే పిండి అయితే కలుపుతున్నాను. చూసారా, మంచిగా పులిసింది పిండి. నేను ఏం చేశానంటే నైట్ ఆ చెంచా అలా మర్చిపోయి అలానే పెట్టేశాను, అందుకోసమే అది కొంచెం చెంచాకే ఇట్లా లోపలికి పోయింది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి అయితే ఇక నేను ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి అయితే ఫస్ట్ అయితే టీ పెట్టేసుకొని అయితే తాగేసాము. అత్తమ్మకైతే నాకు పెట్టేసుకొని పిల్లలకైతే పక్కకు పెట్టేశానండి, వాళ్ళు వేసినాక పోద్దామనేసి. ఈరోజు స్కూల్స్ ఎందుకు లేవో తెలియదండి, చాలా ఏదో బంద్ ఉంది అనేసి అయితే అన్ని స్కూల్స్ అయితే బంద్ పెట్టేశారండి, కాలేజెస్ అయితే స్కూల్స్ అన్నీ. ఇక పల్లి చట్నీ కోసం అయితే ఫస్ట్ అయితే పచ్చిమిర్చి ఉన్ను పల్లీలు అయితే ఫ్రై చేసేసుకున్నానండి. అన్నీ చాలా రేట్స్ అయిపోయినాయి కదా అండి, ఏది కొనేటట్లు లేదు. అందుకోసమే ఇక మా ఇంట్లోనేమో పల్లి చట్నీ లేదైతే అస్సలకే తినరు. ఇక్కడ పల్లీలు పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసేసుకొని అయితే చట్నీ అయితే పట్టేసి అయితే పక్కన పెట్టేసుకున్నానండి. కొంచెం కూల్ అయిపోయినాకనైతే పోసి అయితే పెట్టేసుకున్నాను. మెయిన్ చెప్తా కదా అండి ప్రతి ఒక్క వీడియోలో, పోసుకైతే మాకు పక్కా ఎండుమిర్చి అనేది ఉండాలి. అందుకోసమే ఇక్కడనైతే చట్నీ అయితే పోసి పెట్టేసుకొని అయితే పక్కకు పెట్టేసుకున్నానండి. మీకు వీడియో లాస్ట్ వరకు చూస్తే ఒక్క సర్ప్రైజ్ ఉందండి ఇందులో. నాకైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ, నాకు ఎప్పటి నుండో ఉంది అది తీసుకోవాలని. మంచిగా గెస్ట్ కూడా అన్నట్టు మా ఇంటికి ఇక కొత్త గెస్ట్ వచ్చేసినట్టు మా ఫ్యామిలీలో ఒక గెస్ట్ యాడ్ అయిపోయిందండి ఇప్పుడైతే. ఇక మంచిగా నాకైతే ఫుల్ హ్యాపీ. మా డాడీ అయితే కొన్ని డబ్బులు ఇచ్చేసాడు, ఆ కొన్ని డబ్బులతోనైతే తీసుకున్నాను. ఇంకా మిగతా అయితే అత్తమ్మ వాళ్ళు అయితే ఇస్తారు. ఇక డాడీ కొన్ని అత్తమ్మ వాళ్ళు కొన్ని ఇచ్చిన దాంతోనైతే అదైతే తీసేసుకున్నామండి. ఇక ఫుల్ అయితే ఫుల్ హ్యాపీ. మీరు కూడా లాస్ట్ వరకు చూడండి, నా హ్యాపీనెస్ ఏంటిది, మా ఇంటికి వచ్చిన గెస్ట్ ఏంటి అనేది మీకు అర్థమైపోతుంది. ఎందుకంటే అది చాలా మందికి ఉంటుందండి, తీసుకోవాలి ఒకటి ఉండాలి ఇంట్లో అని, అలా నాకు కూడా అన్నట్టు అందుకే తీసేసుకున్నాను. దోశలు చూసారా ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చేస్తాయో. దోశలు అయితే మంచిగా కరకర అనుకుంటా క్రిస్పీగా మంచిగా వచ్చేసాయండి. ఫుల్ ఇక ఇంట్లో అందరికైతే దోశలు అయితే పోసి ఇచ్చేసానండి. ఒకరెనక ఒకరికి, ఒకరెనక ఒకరికి. పిల్లలు లేసినాక వాళ్ళకు కొంచెం టీ వేడి చేసి ఇచ్చేసి దోశ అయితే చెరొక దోశ అయితే మా ఆయన అయితే తినబెట్టి ఇచ్చేసాడండి. అత్తమ్మకు మామయ్యకు వీళ్ళందరికైతే టకటకనైతే అన్ని దోశలు అయితే పోసేసానండి. పర్ఫెక్ట్గా వచ్చేసాయండి ఈరోజైతే. చాలా క్రిస్పీగా మంచిగా వచ్చేసాయి దోశలు అయితే, సూపర్గా వచ్చేసాయి. ఒక్కటి కూడా మీ అలా వేస్ట్ కాలేదండి. అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ ఒక్కొక్కటి అట్లా అట్లా వేస్ట్ అయిపోతాయి. ఈరోజు అయితే అస్సలు వేస్ట్ కాలేదు. చూసారా, మీకు చూస్తేనే అర్థమైపోతుంది, చాలా క్రిస్పీగా వచ్చేసాయి. ఇక తర్వాత 11:30 అలా అవుతుంది. ఆ టైంలో అయితే వంట అనేది స్టార్ట్ చేసుకున్నానండి. ఇక కరెంట్ అయితే పోయింది మధ్యలో. ఆలు బరడా వేద్దామైతే ఆలుగడ్డలు అయితే సన్నం కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకొని అయితే ఆలు బరడా కోసం అయితే ఆలుగడ్డలు అయితే ఉడకబెడుతున్నాను. ఇంకో దిక్కు అయితే నేను దోశ పోసుకుందామని పక్కకు పెట్టేసుకున్నాను. ఆలుగడ్డలు అయితే ఉడికిపోయినాయి, పొట్టు అయితే తీసేసుకున్నాను. మీకు తెలుసా ఆలు బరడా అంటే నేనైతే చాలా చేస్తాను. మా ఇంట్లో అయితే అందరికీ ఇష్టం అండి ఆలు బరడా అయితే. ఇటు దగ్గర అయితే అటు ఆలుగడ్డలు ఉడికిపోయినాయి కదా, ఇక పొట్టు తీసి అయితే పక్కన పెట్టేసుకొని కడాయి అయితే పెట్టేసుకున్నానండి. కడాయి పెట్టేసుకొని అయితే ఇది చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. మనకు మజ్జిగ చారుకైతే కాంబినేషన్లో బాగుంటుందండి. ఈ ఆలు బరడా రెసిపీ కావాలంటే నా ఛానల్లో పెట్టేశానండి వీడియో, ఒక్కసారి అయితే వెళ్ళేసి అయితే చూసేయండి. నాకైతే చిన్నప్పటి నుండి ఇష్టం అండి. ఇప్పుడు నా లెక్క నా బిడ్డ కూడా తింటుంది. ఇది ఆలు బరడా అనేది అంత టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. కొంతమంది ఏమో పొడి పొడి ఉంటుంది అని చారులో కానీ మజ్జిగ చారులో కానీ కలుపుకొని తింటారు. మేమైతే అట్టిదే తింటామండి, ఎందుకంటే మాకు పొడి పొడిగా అట్లా ఉంటే ఇష్టము, చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడ పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు అయితే మొత్తం మంచిగా మగ్గే రాకనైతే ఉంచుకుంటున్నాను. ఇక్కడనైతే చల్ల కోసం అయితే ఇది కలుపుతున్నానండి. మజ్జిగ అయితే గడ్డలు గడ్డలు ఉంటే బాగుండదు కదా, అందుకోసం అయితే చల్లనైతే ఇట్లా తీస్తున్నాను, లూజ్గా చేస్తున్నాను, ఉండలు అనేది ఏం లేకుండా. తర్వాతనైతే మజ్జిగ చారులోకి అయితే ఎల్లిపాయలు అయితే దంచుతున్నానండి. కొంచెం ఎల్లిపాయలు వేస్తే టేస్ట్ బాగుంటుంది కదా, అందుకోసమే. అటు సైడ్ ఏమో ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మగ్గిపోయింది, నేనైతే ఆలుగడ్డలు వేసేసుకున్నాను. ఇక పిల్లల స్కూల్ లేదు అని అంటే ఎంత టార్చర్ చూపిస్తారో అండి, అసలు హోంవర్క్స్ చేసుకోరు, చెప్పిన పని చెయ్యరు, వినరు మాట. ఎందుకో అండి ఈసారి మస్తు హాలిడేస్లు వస్తున్నాయి. స్కూల్ స్టార్ట్ అయిన కానుండి ఒక 3 హాలిడేస్లో ఏమో వచ్చేసినాయి. ఏందో ఏమో పిల్లలు అయితే అర్థమైతలేదు. ఇక అందుకని వంట అనేది లేట్ లేట్గా చేస్తున్నాను. ఇక శనగపిండి ఆలుగడ్డలు వేసి అయితే మంచిగా మగ్గనిచ్చేసానండి. మీకు రెసిపీ కావాలంటే ఒకసారి చెక్ చేయండి, చెక్ చేసి అయితే చూసేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీరు కూడా మళ్ళీ మళ్ళీ కావాలంటట్టయితే తింటారండి. ఒకసారి అయితే చూడండి. ఇగో ఇలా ఫస్ట్ అయితే ఇదంతా ఇట్లా ఉంది కదా, ఇదంతా పచ్చి వాసన పోయి కలర్ మారేంత వరకు సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనికైతే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఎందుకంటే పిండి కాబట్టి మనకు మగ్గాలి కదా, అందుకోసం ఇక్కడనైతే ఇక నేను చల్లచారు కోసం అయితే గంజి పెట్టేసుకున్నానండి. కొంచెం జలుబైందండి, అందుకే వాయిస్ అనేది చేంజ్ వస్తుంది, లేకుంటే అంత గొంతు ఏదో తట్టినట్టుగా వస్తుంది. కొంచెం వెదర్ చేంజ్ అయిపోతుంది కదా, ఫీవర్ జలుబు అన్నీ వచ్చేసినాయి ఫ్యామిలీలో మొత్తం, ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరికి వచ్చేస్తున్నాయి. ఇక్కడనైతే మంచిగా చల్లచారు కూడా పోసి పెట్టేసుకుంటున్నాను. మేమైతే చల్లచారు అంటామండి, చాలామంది అయితే మజ్జిగ చారు అంటారు, మేమైతే చల్లచారు అనే అంటాము. చాలా బాగుంటుంది, ఈ రెండు కాంబినేషన్లో మస్తు ఉంటుందండి. మా ఇంట్లో అయితే ఈ రెండు కాంబినేషన్ కలిపేసుకొని తింటారు. ఇక్కడనైతే నేనైతే ఒకటి వెనక ఒకటైతే పోసి అయితే పెట్టేసుకుంటూ చేసేసుకుంటున్నాను. అప్పటికి 12:20 12:30 అయిపోయింది నా వంట అంతా కంప్లీట్ అయిపోయే వరకు. ఇక్కడనైతే మధ్య మధ్యలో ఆలుబరడ అయితే కలుపుతున్నాను, లేదంటే ఇట్లా పిండి కదా అడిగంటిపోతుంది, అందుకోసమే మధ్య మధ్యలోనైతే కలుపుకుంటూ ఉంటున్నానండి. లేకుంటే అడగంటితే టేస్ట్ బాగుండదు, అందుకోసం మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకుంటున్నా. అటేమో చల్లచారుకైతే పోసు అనేది గోలిచ్చేస్తున్నాను. పిల్లలకి స్కూల్ ఉన్నా లేకున్నా ఇదే హడావిడి ఉంటుందండి. ఎందుకంటే వంట అనేది పిల్లలు ఇంటి దగ్గర ఉంటే మళ్ళీ స్కూల్ టైం అవుతుంది కదా, వాళ్ళకి ఆకలి టైం అవుతుంది అన్నట్టు అలా చేయడం ఉంటుంది. స్కూల్ ఉన్నప్పుడేమో మార్నింగ్ హడావిడిగా స్కూల్ టైం అవుతుంది అనిపిస్తుంది. వాళ్ళు ఉన్నా అంతే పని ఉంటుంది మనకు, వాళ్ళు లేకున్నా అంతే పని ఉంటుందండి. డబల్ పనే ఉంటుంది ఏదైనా చేసుకున్నాడు. కొంచెం వాళ్ళు స్కూల్కి వెళ్ళినాక చేసుకుంటాం. ఇప్పుడేమో మిగతాది వాళ్ళంతా ఇంట్లో పని అయిపోయినాక అప్పుడు మెల్లగా కొంచెం ఒకటి వెనక ఒకటి అట్లా చేసుకుంటాం. ఇప్పుడు ఇటు చల్లచారు అయిపోయింది, ఇటు చూడండి ఆలు బరడ కూడా కలర్ చేంజ్ అయిపోయింది చూసారా, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. ఒక 2 మినిట్స్ ఉంచేసుకొని మనం ఈ ఆలు బరడాని బంద్ చేసుకుంటే మనకు కర్రీ అనేది అయిపోతుందండి. సూపర్ సూపర్ టేస్టీగా కుదిరింది ఈరోజు అయితే. కొంచెమే ఒక 3 ఆలుగడ్డలు ఉండే, అందుకోసమే కొంచెమే చేసేసాను. లేకుంటే ఎప్పుడైనా ఎక్కువనే అవుతుందండి ఆలు బరడ మా ఇంట్లో, ఎందుకంటే అందరు ఇష్టంగా తింటారు. ఈరోజు అయితే 3 ఆలుగడ్డలు ఉండే, అందుకోసమే ఇక్కడనైతే కర్రీ అయిపోయింది. నేను చెప్తున్నాను వంట మొత్తం కంప్లీట్ అయిపోయింది అనేసి. ఇక స్టవ్ అన్నీ బంద్ చేసుకొని అయితే ఇక గిన్నెలలోకి అయితే ఊడ్చేసుకున్నాను. చూసారా ఇలా కలర్ చేంజ్ అయిపోయి ఇలా రావాలి ఫ్రై అనేది మొత్తం. ఇక నాకు బోళ్ళు చూడండి ఎన్ని ఉన్నాయో ఇక్కడ ఉన్నాయి, ఇవన్నీ తోమేసుకోవాలి. ఇవన్నీ తోమేసుకొని అవన్నీ తోమేసుకొని చదివేసుకొని లాస్ట్లో ట్విస్ట్ ఉందని చెప్పాను కదా, ఇక చూడండి ఇదే వాషింగ్ మిషన్ నిన్న నైట్ తీసుకొచ్చేసాము, ఓపెన్ చేయలేదు. ఇక మార్నింగ్ అయితే మా ఆయన ఓపెన్ చేస్తున్నాడు చూడండి. నాకైతే చాలా నచ్చింది. అంటే నార్మల్గా తీసుకున్నామండి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఇదే ఒక్కటి అనిపిస్తుంది కదా, అందుకోసమే నార్మల్దే తీసేసుకున్నాము. తీసుకొని అయితే మార్నింగ్ అయితే ఇక కొబ్బరికాయ బొట్టు అవన్నీ ఉంటాయి కదా, కొంచెం పెద్దవాళ్ళు ఉన్నప్పుడు సెంటిమెంట్స్ అనేది అన్నీ ఉంటాయి కదా, అందుకోసమే బొట్లు అన్నీ రాసేసి అయితే కొబ్బరికాయ కొట్టేసి ఊదిబస్తి చక్కెర నైవేద్యం అన్నీ పెట్టేసామండి. ఇక నైవేద్యం అట్లా ఉంటుంది కదా, కొంచెం సెంటిమెంట్ అనేది ఎవరికైనా ఉంటుంది, కొత్తది కాబట్టి. అందుకోసమే మేము కూడా చేసేసి అయితే మంచిగా వాషింగ్ మిషన్కి అయితే మొక్కేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకొని అయితే మేమైతే పెట్టేసుకున్నామండి. ఇదైతే నాకైతే ఫుల్ హ్యాపీనెస్ అనిపిస్తుంది, ఎందుకంటే డాడీ వాళ్ళ నుండి కొంచెం గిఫ్ట్ వచ్చింది కాబట్టి. ఇక ఇక్కడ నుండి అయితే నేనైతే ఇందులోనే వాషింగ్ మిషన్లో అయితే బట్టలు పిండేస్తానండి. కానీ నాకైతే ఇన్ని రోజులు అయితే బట్టలకైతే వేరే పని వాళ్ళు ఉండే, నేనైతే ఏం పిండుకోలేదు. అందుకోసం ఇక్కడ నుండి అయితే ఇక నా వంతే అండి. చూసారా ఎట్లా ఉంది మా వాషింగ్ మిషన్ అనేది కామెంట్ చేయండి. ఇక లాస్ట్లో అయితే మా ఆయన ఏదో చేస్తున్నాడు, బజ్జీ చేస్తున్నాడు అండి. ఇంట్లో ఉన్నాడు కదా, అందుకోసం అయితే బజ్జీ అయితే చేస్తున్నారు. నా వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much and like and share, subscribe.